ఇప్పటి వరకు కూడా మనం చూసినట్లయితే ఈ యుఎస్, యూకే లాంటి పెద్ద పెద్ద దేశాలు ఏవైతే ఉన్నాయో స్టూడెంట్స్ని పిలిచేవి, చక్కగా బెనిఫిట్స్ ఇచ్చేవారు. ఇక్కడ చదువుకోండి, మీరు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోండి, స్థిరపడండి అని చెప్పేసి చాలా ఆఫర్స్ ఇచ్చేవారు.
కరెక్ట్
ఇప్పుడు ఎందుకని చాలా కన్క్లూజన్ ఇప్పుడు చాలా మటుకు చూస్తున్నట్లయితే ఆర్డర్స్ పాస్ చేస్తున్నారు, వీళ్ళు ఉండడానికి వీల్లేదు, మా యొక్క వర్క్స్ అన్ని వీళ్ళు తీసేసుకుంటున్నారని డిఫరెంట్ డిఫరెంట్ అసలు మన ఊహకు కూడా అందవన్నమాట.
కరెక్ట్.
అలాంటి నిబంధనలు పెట్టేసి హింసించేస్తున్నారు. ఎందుకంటారు ఇంత మార్పు ఎందుకు వచ్చింది?
ఎందుకంటే మన వాళ్ళు మిస్యూజ్ చేశారు. H1B ఎట్లా మిస్యూజ్ చేశారో ఎడ్యుకేషన్ కూడా అట్లే మిస్యూజ్ చేశారు. వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ నుంచి గ్రాడ్యుయేషన్ చేసి ఇంజనీరింగ్ ఏదైనా చేసి యూఎస్కి వెళ్తారు. వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళట్లేదు. 90% people as per US study, అక్కడున్న కన్సల్టెన్సీ వాళ్ళు కూడా అదే మాట్లాడుతూ వీళ్ళు చదువుకోవడానికి రావట్లేదు. వాళ్ళు ఫస్ట్ ఏమేంటంటే అక్కడ వెళ్ళంగానే ఏదైనా పార్ట్ టైం జాబ్ చూసుకుంటాడు, పెట్రోల్ బంకో సూపర్ మార్కెట్లో.
హ్మ్.
ఇంటికాడ ఏం చెప్తారంటే నేను IT కంపెనీలో పనిచేస్తా అంటాడు.
హ్మ్.
కొంతమందికి ఉండొచ్చు, 10, 20, 30% మందికి ఉండొచ్చు. కానీ మిగతా వాళ్ళు చాలామంది వాళ్ళు ఎడ్యుకేషన్ తర్వాత OPT అంటారు, ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్. అది కూడా ఇప్పుడు దొరకట్లేదు చాలామందికి.
ఓకే.
అదేంటంటే స్కిల్ గ్యాప్ రెడ్యూస్ చేయడానికి మీకు యూనివర్సిటీలో నేర్పిస్తారు కోర్స్, మన దగ్గర కూడా అదే ప్రాబ్లం ఉంది. కానీ ఆ కోర్స్ లెవెల్లో నేర్పించింది మీకు ప్రాక్టికల్గా మీరు పనిచేసే చోట్ల మీకు పనికిరాదు, స్కిల్ లేదు. సో స్కిల్ చేయడానికి ఏం చేస్తారంటే వీళ్ళు ఆ ఓపీటీకి వెళ్తారు.
హ్మ్.
అంటే కంపెనీలు, అట్లాంటి కంపెనీలు వెళ్ళి పనిచేసినప్పుడు ఆ స్కిల్ గ్యాప్ కవరప్ అయిపోతుంది, నేర్చుకుంటారు ఆన్ the job. దాని తర్వాత యూజువలీ ముందేమవుతుందంటే అదే మనుషులకి, అదే పిల్లలకి, మన దగ్గర నుంచే పిల్లలకి ఓపీటీ తర్వాత వాళ్ళు H1B మీద తీసుకుంటుండే. కానీ H1B problem ఏంటంటే మనకు తెలిసిందే, H1Bలో we are replacing an American worker. ఒక అమెరికన్ వర్కర్ని రీప్లేస్ చేస్తున్నాం.
హ్మ్.
ఆర్గ్యుమెంట్ ఏంటంటే america లో ఆ స్కిల్ లేదు, దానికోసం మనం india నుంచి తెప్పించుకుంటున్నాం ఈ అమ్మాయిని అబ్బాయిని H1Bలో. బట్ ప్రాక్టికల్గా ఏం నడుస్తుందంటే వీళ్ళ శాలరీ తక్కువ చేసి తీసుకొస్తున్నారు.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఒక అమెరికన్ వర్కర్స్ని రీప్లేస్ చేసినప్పుడు అదే శాలరీ ఇవ్వాలన్నమాట రూల్ వాళ్ళది.
ఓకే.
సో వాళ్ళకి $1,00,000 ఉందనుకోండి పర్ ఇయర్ శాలరీ, మీరు $1,00,000 ఇవ్వాలి మన దగ్గర నుంచి ఇక్కడ నుంచి వెళ్ళి H1B ఇవ్వాలి. కానీ అక్కడ ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళకి $50,000 ఇచ్చి పని చేయించుకుంటారు, డాక్యుమెంటేషన్ అంతా మ్యానిపులేట్ చేస్తారు. సో దాంతో అక్కడున్న లోకల్స్ కూడా కోపం వచ్చింది. మన దగ్గర కూడా జరుగుతుందండి. ఇప్పుడు రేపు బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి మన ఉద్యోగం తీసుకెళ్ళిపోతే మనం ఊరుకుంటామా?
SIR.
మనం వీల్సే సారీ ఇది మా వాళ్ళకి కావాల్సిన ఉద్యోగం అంటారు.
అదే అదే. Yes.
So Americans are doing the same thing, వాళ్ళని తప్పు పట్టలేము.
హ్మ్.
కానీ మన వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, వాళ్ళు సెటిల్ డౌన్ చేయడానికి వెళ్తున్నారు, చదువుకోవడం కాదు. ఎందుకంటే మన దగ్గర దీనికంటే ముందు కూడా బహుశా మీకు చెప్పుంటాను నేను, పెళ్ళికి వెళ్ళినప్పుడు మన దగ్గర ఎక్కడైనా ఏదో పెళ్ళికి వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటున్నప్పుడు ఎల్డర్స్ ఫస్ట్ ఏమంటుంది, మీ కొడుకు ఎక్కడ ఉన్నాడండి, కూతురు ఎక్కడ ఉన్నాడండి, యూఎస్లో ఉన్నారు, చాలా బాగా, ఎక్కడున్నాడు, బెంగళూరులో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు, అయ్యా నో.
హ్మ్. అవును. గ్రేట్. హ్మ్. హ్మ్.
వాడు యూఎస్లో ఏం చేస్తున్నాడు అది అడగడు వాడు.
ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది.
ఆ స్టేటస్ సింబల్ ఉంది. ఓకే, వాడికి యూఎస్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని. సో మన అమెరికన్ డ్రీమ్ అనేది చాలా మటుకు ఇప్పుడు తగ్గింది. మీరు చెప్పినట్లనే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఈ ఇయర్ కూడా చాలా మటుకు అడ్మిషన్ తగ్గిపోయింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకటి మీరు చదువుకోవడానికి రావట్లేదు, సో వీసాస్ రిజెక్ట్ చేసేస్తున్నారు ఆన్ the spot. Scholarship ఉన్న వాళ్ళు కూడా వీసా రిజెక్ట్ చేస్తున్నారు. Because వాళ్ళకి డౌట్ ఏంటంటే ఈ తిరిగి రాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెళ్తున్నారు, మీ సిస్టర్ ఆల్రెడీ ఎక్కడ ఉంది, so you're automatically disqualified. అరే వీడు అక్కడ వెళ్తాడు, సెటిల్ అయిపోతాడు, మళ్ళీ రిటర్న్ రాడు america నుంచి, sorry no visa for you.
ఓ.
మీరు రిటర్న్ వస్తున్నారని గ్యారంటీ ఇస్తేనే మీకు వీసా ఇస్తున్నారు. అది ఎట్లా ఇస్తారంటే వాళ్ళు వాళ్ళే డిటర్మైన్ చేస్తారు. అది ఆ వీసా కౌన్సిల్ ఇంటర్వ్యూలోనే they will decide whether you will come back or not come back.
Actually రీసెంట్గా ఒక డాక్టర్ వీసా రాలేదు, america వీసా రాలేదని తన సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. సో
అది that is not a solution. Suicide చేసుకోవడం I think it's very weak response. మీకు రాకపోతే ఇంకా ఉందండి లైఫ్, లైఫ్ అంతా లైఫ్ చాలా పెద్ద లైఫ్ ఉంది ఇంకా మీకు ఎన్నో స్టేట్స్.
suresh kochhattil గారు, ఇప్పుడు రాబోయే రోజుల్లో అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతోంది, పిల్లలు వెళ్ళి చదువుకోవాలి, యూకేలో యూఎస్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, పేరెంట్స్ పంపించాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సెటిల్ చేయలేరు. Let the settling thing out of your mind. Settle అని చెప్పంగానే మీ వీసా రిజెక్ట్ అయిపోతుంది. మీరు సెటిల్ చేయడానికి యూఎస్ వాళ్ళు అంగీకరించట్లేదు. ఇది మా దేశం, మేముంటాం ఇక్కడ, మేము ఇక్కడ ప్రజలు, మీరు బయట నుంచి వచ్చి మా ఉద్యోగం తీసుకుంటున్నారు, మీరు సెటిల్ అయిపోతున్నారు, వద్దు. మీరు చదువుకోవడానికి వస్తున్నారు, గ్రేట్, వచ్చి చదువుకొని వెళ్ళిపోండి. దానికోసం ఇప్పుడు ఏం చేశారంటే, ఇప్పుడు లేటెస్ట్ రూల్స్ ప్రకారం 4 years చేసేసారు వీసా పీరియడ్. 4 సంవత్సరాల్లో మీరు ఏం చేస్తున్నారో చేసేసేయండి. మాస్టర్స్ చేస్తున్నారంటే ఈజీ, ఎందుకంటే 2 సంవత్సరాలు మాస్టర్స్ అయిపోతుంది. దాని తర్వాత కావాలంటే ఓపీటీ ఏదైనా చేసుకోవచ్చు సంవత్సరం పాటు. దాని లోపల మీకు H1B వస్తే మంచిది, అది ఇప్పుడు రావట్లేదు. పిహెచ్డీ చేస్తున్న ప్రాబ్లం అయిపోతుంది. యూజువల్లీ 5 సంవత్సరాలు, 4, 4.5 సంవత్సరాలు పడుతుంది పిహెచ్డీ. కానీ మీరు 4 yearsలో కంప్లీట్ చేయకపోతే మీరు ఏం చేస్తారు? మీరు మళ్ళీ india కి వెళ్ళిపోవాల్సింది రిటర్న్. అక్కడ వెళ్ళి అక్కడ కూర్చొని మళ్ళీ అక్కడి నుంచి ఆన్ చేసి మళ్ళీ తిరిగి కావాలంటే ఇంకో వీసా మీద వచ్చి ఇంటర్వ్యూ ఖతం చేసి మీరు వైవా ఫినిష్ చేసి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఈ ప్రాక్టికల్ ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే America for Americans, make America great again చెప్పి క్యాంపెయిన్లో వచ్చిన మంచి ట్రంప్. సో అక్కడ ఉన్న నేను మీకు ఉద్యోగం ఇప్పిస్తాను america వాళ్ళకి, ఇండియన్స్కి ఎందుకు ఉద్యోగం, చైనీస్కి ఎందుకు ఉద్యోగం, మన వాళ్ళకి ఉద్యోగం కావాలంటున్నారు వాళ్ళు. సో వాళ్ళ లాజిక్ వాళ్ళ వైపు నుంచి చూస్తే కరెక్టే. The same time చెప్పినట్లు ఎలాన్ మస్క్ వాళ్ళు చెప్పినట్లు skill development is an important issue. ఆ స్కిల్స్ అమెరికన్స్ లేకపోతే ఇప్పుడు కొత్తది ఏమంటున్నారంటే, which looks very ridiculous actually, ఇండియన్స్ని H1B మీద తీసుకొని ఒక సంవత్సరానికి వీసా ఇద్దాం, H1B వచ్చి అమెరికన్స్ని ట్రైన్ చేస్తారంట. ట్రైన్ చేసిన తర్వాత వాడు వెళ్ళిపోతారంట, వాళ్ళు అమెరికన్స్ పని చేసుకుంటారంట. దాంట్లో ఆలోచించండి, స్కిల్ లేదంటున్నారు కదా, మంచిదే, ఇండియన్స్ పంపించండి, తెప్పించండి, స్కిల్ నేర్పియండి, ఇండియన్స్ పంపించేసేయండి రిటర్న్.
Too much.
సో మనకి అమెరికన్ డ్రీమ్ అనేది first of all India is also good country, doubt లేదు. కానీ చాలామందికి ఈ యొక్క ఫాల్స్ ఇంప్రెషన్ ఏం క్రియేట్ చేస్తారంటే, అక్కడ మొత్తం రోడ్డు మీద బంగారం ఉంటుంది, బకెట్ బకెట్లు తీసుకెళ్ళి బంగారంతో వాడు తీసుకెళ్ళచ్చు, లక్షల లక్షల జీతం ఉంటుంది, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ వచ్చి షో ఆఫ్ చేస్తారు చాలామంది. అది చూసి చాలామంది పడిపోతారు. మా దగ్గర కూడా ఉండే ఇది ఇష్యూ ముందు, కేరళ నుంచి దుబాయ్కి వెళ్ళేటోళ్ళు, I'm talking of the 80s 90sలో, వాడు అక్కడి నుంచి వచ్చి వాడు ఏం ఉద్యోగం చేస్తున్నాడో తెలియదు, ఓకే, అక్కడి నుంచి వచ్చినప్పుడు ఏమో పెద్ద బ్యాగ్ నిండి పర్ఫ్యూమ్లు, అది ఇది, టీ షర్ట్లు అన్నీ తీసుకొస్తాడు.
గిఫ్ట్స్.
సో మనం చూసేటోళ్ళు ఏమనుకుంటారు, అడి చాలా పెద్ద ఉద్యోగం చేస్తున్నారు బాబు అక్కడ అని.
హ్మ్. హ్మ్.
పాపం వాడు అక్కడ కష్టపడి చేశాడని మనకు తెలియట్లేదు.
అవును.
రాత్రి పొగ లేకుండా నిద్ర లేకుండా పనిచేస్తాడని తెలియట్లేదు మనకి. కానీ ఆ షో ఆఫ్తో ఏమైపోతుందంటే మిగతా వాళ్ళు కూడా అట్రాక్ట్ అయిపోతారు. నేను కూడా అక్కడ పోదాంరా, వీసాకి ₹1,00,000 అవుతుంది, నో ప్రాబ్లం ఇచ్చేద్దాం, మనం అక్కడ పోదాం, అక్కడ లక్షలకు మస్తు జీతం ఉందంట అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ ఫాల్స్ ఇంప్రెషన్లోనే మొత్తం పోతుంది అంతే. If you're a professional, go work as a professional. Me skill అచీవ్మెంట్కి మీరు న్యాచురల్ ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కన్నా ఎక్కువనే బాగుంటుంది. American post graduate education system బాగుంది.
హ్మ్.
బట్ the same time వాళ్ళు ఏమంటున్నారంటే you cannot stay here, if you want education వచ్చి ఎడ్యుకేషన్ తీసుకొని వెళ్ళిపోండి, ఇక్కడ ఉండడానికి రాకూడదు.
సో ఇప్పుడు యూఎస్‌ని చూసి యూకే కూడా స్టార్ట్ చేసింది.
యూకే ఎప్పటి నుంచి అయితే
ఈ 2 దేశాలని చూసి చైనా మా దగ్గరికి రండి, మా దగ్గరికి వచ్చి చదువుకోండి అని చెప్పి పిలుపునిస్తుంది. ఈ చైనా పిలుపుని ఎలా చూడాలంటారు?
చైనాలో వెళ్ళి మీరు ఎంబీబీఎస్ చేశారనుకోండి, చాలామంది పిల్లలు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
india కి వచ్చిన తర్వాత మీరు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ తీసుకోవాలి, మీకు తెలుసు అది ఎన్ఎంసీ.
అవునా?
ఈవెన్ ఎక్కడైనా భారతదేశం నుంచి బయట మీరు ఎక్కడైనా మెడిసిన్, యూక్రెయిన్కి వెళ్ళండి, ఇండోనేషియాకి వెళ్ళండి, ఫిలిప్పీన్స్కి వెళ్ళండి, ఎక్కడైనా మీరు ఎంబీబీఎస్ చేసి రిటర్న్ వస్తే మీకు india లో ఒక ఎగ్జామ్ ఉంది.
ఓకే. హ్మ్.
ఆ ఎగ్జామ్ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చేస్తారు, ఎన్ఎంసీ.
హ్మ్.
ఆ ఎగ్జామ్ మీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ లాగా ఉంటుంది ఇక్కడది. అది 5% మంది కూడా పాస్ కావట్లేదు. మిగతా 90% మంది ఎక్కడ పాస్ అవుట్ అయ్యారో ఎక్కడ వర్క్ చేస్తున్నారు. ఇండోనేషియా అంటే ఇండోనేషియా, ఫిలిప్పీన్స్ అంటే ఫిలిప్పీన్స్, యూక్రెయిన్లో అయితే యూక్రెయిన్, చైనాలో అయితే చైనాలో ఉండనియట్లేదు వాళ్ళు, కోర్స్ అయిన తర్వాత వెళ్ళిపోమంటున్నారు.
హ్మ్.
సో ప్రాబ్లం అది. ఇక్కడ చైనా అంటారు రండి ఇక్కడికి వచ్చి చదువుకోండి, వాళ్ళ English first of all is not great, English medium కాదు వాళ్ళది.
హ్మ్.
మెడికల్ దాంట్లో they are really cost effective. కానీ ఇదే ప్రాబ్లం మళ్ళీ ఇక్కడ వచ్చిన ఈ ఎగ్జామ్ పాస్ కావాలి కదా, ఇక్కడ ఉన్న ఇండియన్ ఎగ్జామ్ అది కావట్లేదు ఇక్కడ ఉన్న పిల్లలు.
హ్మ్.
ఇదన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. బయటికి వెళ్ళి చదువుకోవడం అంటే Germany is a great example, France, Germany ఇట్లాంటి nations different, China is different totally.
హ్మ్.
Ukraine అక్కడ ఏం గొడవ అక్కడ మనకే తెలుసు, అక్కడ ఉన్న పిల్లల్ని అందరినీ తీసుకొచ్చాం మన రిటర్న్ ఇక్కడ.
హ్మ్.
US is a dream, yes, American dream అనేది పోయింది ఇప్పుడు, it no longer exist.
హ్మ్.
Maybe Trump term తర్వాత కొత్త ప్రెసిడెంట్ వచ్చినప్పుడు రూల్స్ మారుతుందో రెగ్యులేషన్, కానీ కాదనుకుంటాను నా అంచనా ప్రకారం కాదు. ఎందుకంటే America is becoming very protective, America is becoming very conservative.
హ్మ్. ఇక భవిష్యత్తులో america మీద ఆశలు వదులుకోవాల్సిందంటారా?
చేయండి, I mean out of 100 ముందు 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 60-70 మందికి వీసా వస్తుంది, ఇప్పుడు 30 మందికి వస్తుంది.
ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్‌గా అయితేనే వర్క్ చేస్తారు. హ్మ్.
ఎవరికి ఇవ్వట్లేదని కాదు, వీసాలు ఇస్తున్నారు, బట్ they very selective, చాలా సెలెక్టివ్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్.
క్యాండిడేట్ని చూసి వీసా ఇస్తున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయి అబ్బాయి తిరిగి వస్తారా, ఈ అమ్మాయి అక్కడ ఉండిపోతాడా, వీళ్ళు ఎక్కడ ఉంటారా, మళ్ళీ india లో ఎవరు ఉన్నారు, india లో పేరెంట్స్ ఉన్నారా, ఉన్నారు, అప్పుడు బహుశా తిరిగి రావచ్చు.
వీళ్ళ సిస్టర్స్, మళ్ళీ వీళ్ళ సోషల్ మీడియా హ్యాబిట్స్, అది ఇంకో ప్రాబ్లం. మీరు సోషల్ మీడియాలో లెఫ్టిస్ట్, కమ్యూనిస్ట్ ఇది భావజాలం మొత్తం కంప్లీట్.
అవి కూడా చెక్ చేస్తారు.
మీ చిన్న పోస్ట్ కూడా మీది మీకు వీసా రిజెక్ట్ అయిపోతుంది.
అంటే ఎఫ్ఐఆర్స్ ఉన్నాయా లేదా, check చేస్తారని తెలుసు మనకి.
అది separate. That is అది క్రిమినల్.
అయ్యా, సోషల్ మీడియాలో పోస్టుల గురించి కూడా.
ఎస్, వాళ్ళు వోక్ కల్చర్, ఎల్జిబిటి ఇదన్నీ చూస్తున్నారు వాళ్ళు. మీ సోషల్ మీడియా అడుగుతున్నారు హ్యాండిల్స్. మీరు డిలీట్ చేశారనుకోండి, అది ఇంకా పెద్ద క్రైమ్, అది కూడా వాళ్ళు పట్టుకుంటారు, ఎందుకు డిలీట్ చేశారు. మీరు ఇక్కడ ఎన్వైర్న్మెంట్ ప్రొటెస్ట్, ఇక్కడ ఎల్జిబిటీ రైట్స్ అని చెప్తే అక్కడ వీసా మీకు స్ట్రైట్ అవే రిజెక్ట్ అయిపోతుంది. అట్లీస్ట్ అంతా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో. ట్రంప్కి అసలు ఈ ఎల్జిబిటీ, ఈ డైవర్సిటీ ఇదన్నీ ఏం నచ్చదు ఆయనకి. ఎన్వైర్న్మెంట్ పిచ్చి పట్టేస్తుంది ట్రంప్కి అదన్నా వినంగా. So anybody who has that kind of logic వాళ్ళు రిజెక్ట్ చేసి వీసా రిజెక్ట్ అయిపోతున్నారు. సో that the problem అది కూడా.
ఓకే, ఇప్పుడు యూకే, యూఎస్ కాకుండా వేరే కంట్రీస్కి వెళ్ళాలి, చదువుకోవాలి, స్థిరపడాలి అంటే European countries.
European countries are good. Any day European countries are good. కానీ అక్కడ కూడా ఇష్యూస్ ఉన్నాయి, లాంగ్వేజ్ ఇష్యూస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జర్మన్ నేర్చుకోవాలంటే జర్మన్ ఉంటుంది, కానీ అక్కడ కూడా చాలా మటుకు ఇంగ్లీష్ వచ్చేస్తుంది ఇప్పుడు. ఫ్రెంచ్ ఉన్నాయి, they also equally good, is no doubt about it. యూకేలు ఇస్తున్నారు కానీ చాలా ఆపర్చునిటీ వీసాలు తగ్గించేశారు యూకేలో ఇప్పుడు, and cost is very high UK. చూద్దాం మళ్ళీ ఎక్కడికైనా. ఇప్పుడు భారతదేశం తక్కువ ఏం కాదండి. ఇప్పుడు I mean me IIT level, IIMs level చూస్తే it's nothing. కానీ అక్కడున్న యూఎస్లో ఉన్న ఎంఐటి కానీ, కార్నెల్ కానివ్వండి, Harvard, they are top class అని డౌట్ లేదు. కొలంబియా కానీ. బట్ మనం ఏం ఒక సెన్సిటివ్నెస్ ఏంటంటే మనం కూడా లైక్ చైనీస్ స్టూడెంట్స్, మనం కూడా బయట నుంచి వస్తున్నాం. We should ensure that మనం చదువుకున్న తర్వాత we'll come back to our country. China అది చేస్తారు, చైనీస్ ఉండరు అక్కడ, వాళ్ళు చదువుకున్న తర్వాత చైనాకి వచ్చేస్తారు. మేము మెజారిటీ ఆఫ్ దమ్ 10% ఉండిపోవచ్చు, కానీ అక్కడ మిగతా వాళ్ళందరూ రిటర్న్ వచ్చేస్తారు. సో దానికని ఏమైంది, వాళ్ళకి వీసాలు ఇప్పుడు ఎక్కువ ఇస్తున్నారు, వాళ్ళకి మనకు తగ్గించేశారు వీసాలు. So we should prove to the American council in ఆ ఇంటర్వ్యూ టైంలో visa council that we will come back, మేము తిరిగి వస్తాం, ఆ చదువు అయిన తర్వాత మేము వచ్చేస్తాం, మేము అక్కడ ఉండం, మేము యూఎస్లో, మాకు భారత్ మేరా భారత్ మహాన్ అని చెప్పి వచ్చేసారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
america, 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 america లో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.